నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు సూర్య ఉపాసకులు, sun spiritual society founder Vikram Adithya గారు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
సూర్యోస్మిమ్మ.
సార్, సూర్య ఉపాసనలో ఉన్నారు. సూర్యుడి గురించి, ఆయన వైశిష్ట్యం గురించి చెప్తూ, అసలు ఈశ్వరుడు ఈశ్వరుడే, ఆయన గురించి చెప్తే మనకు పేరు ఇస్తాడు, మనకి ప్రఖ్యాతనిస్తాడు, మనకి మర్యాదనిస్తాడు. ఈశ్వరుడు ఈశ్వరుడే. ఇక ఆయన ఎలా ఉంటాడో అసలు. సార్, ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే సూర్యోపాసనలో మీరు ఉన్నారు, you the right person. ఇప్పుడు సూర్యుడు గనక రాంగ్ ప్లేసెస్లో పడితే అవమానాలకి ఇంకెలాంటి లోటు ఉండదు, ఒక రేంజ్లో అవమానాలు అవుతూ ఉంటాయి. అసలు వాడు లీడర్ అవ్వాలనుకుంటాడు, జీవితంలో లీడర్ అవ్వలేడు. సూర్యుడు కనుక వ్యయంలో పట్టమో లేకపోతే ఇంకోటం రాంగ్ ప్లేసెస్లో రాంగ్ గ్రహాలతో పడితే. రారాజు అసలు గ్రహాల్లోకి వెళ్ళా రారాజు సూర్యుడు, ఆయన అలా మరి మిస్ప్లేస్ అయిపోతే కనుక ఆయన నుంచి మంచి రిజల్ట్స్ రావాలి అంటే అవునా?
నేనే. ఎస్, నాకు సూర్యుడు అంటే బాగాలేదు, ఉన్న ప్లేస్ బాగాలేదు.
అవునా?
నేను చూసుకుని మొదలు పెట్టుకున్నాను. ఏమిచ్చాడు?
నిజమా?
ఎస్.
ఇది నిజంగా షాక్.
బలహీనంగానే ఉన్నాడు. నా జాతకానికి సూర్యుడు బలం లేదు. నాకు మా నాన్నగారికి పడేది కాదు.
అవునా?
అంటే సూర్యుడు బలహీనంగా ఉంటే, సూర్యుడు ఉండకూడని స్థితిలో ఉంటే చెడుగా రిజల్ట్స్ ఎలా ఇస్తాడంటే తండ్రితో పడదు,
అవును, తండ్రితో పడదు, అవమానాలు,
అవమానాలు ఇవన్నీ వస్తాయి, ఆరోగ్యం బాగుండదు, స్కిన్ సమస్యలు వస్తాయి, health, heart related problems వస్తాయి, ఇవన్నీ వస్తాయి.
skin, ట్రూ వచ్చాయి.
అవన్నీ నాకు వచ్చినాయి.
హెల్త్ చిన్నప్పుడే
నాకు ఓపెన్ హార్ట్ సర్జరీ అయింది. ఇవన్నీ నేను ఫేస్ చేశాను. ఫేస్ చేసి ఈరోజు ఎలా ఉన్నా, మా నాన్నగారికి నేనంటే ప్రాణం, సంఘంలో గౌరవం, ఒక సన్ స్పిరిచువల్ సొసైటీ అని ఒక ట్రస్ట్.
వావ్, గౌరవం,
సూర్యుడిని అంటే బాగాలేని గ్రహాన్ని ఎలా బాగు చేసుకోవచ్చు అనడానికి నేనే నిదర్శనం.
అద్భుతం, బ్యూటిఫుల్. ఇంకెంతకన్నా నిలువెత్తు నిదర్శనం ఇంకేం చెప్పక్కర్లేదు. అయితే ఏం చేయాలి? సూర్య ఉపాసన మీలా మేము పూజలు చేయలేమండి, లేకపోతే మాకు తెలియదండి, ఇట్లా కూడా అంటూ ఉంటారు.
నిజమేనమ్మా, నాకు కూడా మొదలుపెట్టినప్పుడు ఏమీ తెలియదు. నేనేం గొప్ప ఉపాసకుడేం కాదు. నాకు తెలిసిందల్లా ఆదిత్య హృదయం. ఎప్పటికీ నాకు తెలిసింది ఆదిత్య హృదయం ఒక్కటే అని చెప్తాను.
ఎవరైనా చెప్పారా సూర్యుడు బాగాలేదు కాబట్టి సూర్య ఉపాసన చేయండి అని ఏదైనా మీకు?
అసలు ఎవరు గురువులు ఎవరూ చెప్పలేదు.
అది కూడా లేదు, ఎవరో చెప్ప.
మామూలుగా నాకు మీకు పంచమాధిపతి షష్టాధిపతి సాటర్న్ బాగున్నాడు, మీరు శనికి రింగ్ పెట్టుకోండి అని చెప్పేసి అంటే బ్లూ సఫైర్ పెట్టుకున్నాను, ఇంద్రనీలం.
నీలం, ఇంద్రనీలం.
ఆ ఇంద్రనీలం కాదు, బ్లూ లైట్గా కనిపిస్తుంది, కనుక పుష్యరాగం లాగా, ఇది పుష్యరాగ నీలం అనమాట.
ఓ, అది వేరే ఇది వేరే ఉంటుందా?
లైట్ బ్లూ కొంచెం ఇది. అలాగే ఆ ధనుస్సు ఆయన సింబల్ కాబట్టి ధనుసాకారంలో చేసి పెట్టుకున్నాను.
ఓకే.
నాకు పంచమాధిపతి షష్టాధిపతి లాభంలో ఉన్నాడు కాబట్టి శని మంచి చేస్తాడు. కానీ నాకు అక్కడ ఈయన రవి బాగాలేదు, అది ఎవరూ చెప్పలేదు, నా అంతటి నాకు అనిపించింది.
చేసి చూద్దాం, చేద్దాం అని మొదలుపెట్టా. జీవితం మారడం మొదలుపెట్టింది, మారిపోయింది. ఇక ఇప్పుడు ఆయన మీద ఏమున్నాయో రీసెర్చ్ చేయడం మొదలుపెట్టి సూర్యుడిని బాగు చేసుకోవాలంటే ఏం చేయాలి నాకున్న స్థితి ప్రకారం.
రైట్, Amazing sir. అయితే మీరే కరెక్ట్గా చెప్పగలరు.
100%
మరి మా జీవితాల్లో కూడా ఒకవేళ సూర్యుడు, సూర్య భగవానుడు వ్యయంలో పట్టము, రాంగ్ ప్లేసెస్లో ఉండము, ఆయన ఎలా శాంతింప చేసుకోవచ్చు? వెజిటబుల్ థెరపీ త్రూ కూడా చెప్పండి సార్.
100%. అంటే ఇప్పుడు నేను ఎన్నైతే వెతుక్కుని చేయటం మొదలుపెట్టి ఇవన్నీ నేను ఎందుకు మాట్లాడగలుగుతున్నానంటే ఇవన్నీ నా జీవితంలో జరిగినవే.
రైట్
నా జీవితంలో నేను చాలా కష్టాలు చూశాను. అన్నింటినీ నేను ఒక్కోటి ఒక్కోటి మార్చుకుంటూ నా వైఫ్ హెల్త్ విషయంలో కానీ, నా తండ్రిని నేను కాపాడుకోవడం కానీ, ఇవంతా కూడా నేను చేసిన రీసెర్చ్లోంచి వచ్చింది.
రైట్ రైట్.
100% నేను గర్వంగా ఫీల్ అవుతాను ఇది చెప్పడానికి. ఎస్, ఇక్కడ మంచి గుమ్మడికాయ అనేది సూర్యభగవానుడికి బాగా ఇష్టమైనటువంటి ఫ్రూట్. అది ఓపెన్ చేస్తే సూర్యకిరణాల్లాగే ఉంటుంది, లోపల కలర్ కూడా అదే కలర్లో ఉంటుంది.
అవును, బాలబానుడి నుంచి ఎలాంటి కిరణాలు వస్తాయి అలానే అనిపిస్తుంది.
మంచి వస్తాయి, అయ్యే వస్తాయి. ఇక ఆదిత్య హృదయాన్ని మించినటువంటి స్తోత్రం లేదు. రవిని మనం జాగృతం చేసుకోవాలనుకున్నప్పుడు ఓం గృణి సూర్య ఆదిత్య ఓం మంత్రం, ఓం గృణి సూర్య ఆదిత్య ఓం అనే మంత్రం కూడా చాంటింగ్ చేస్తూ ఉంటారు. దీన్ని ఎక్కువ జపం కూడా చేస్తూ ఉంటారు. ఇక సూర్యోదయానికి ఎవరికైతే రవి బాగాలేదో ఫస్ట్ నేర్చుకోవాల్సింది సూర్యోదయ సమయంలో నిద్రపోకూడదు.
పోకూడదు.
అంటే ఎవ్వరూ నిద్రపోకూడదు. అందరి జాతకంలోనూ ఆయన 12 రాసుల్లో ఏదో ఒక చోట ఉంటూనే ఉంటాడు.
అవును
ఎందుకంటే ప్రతి నెలలోనూ ఒక్కొక్క రాశిలో మారుతూ, నెల నెల మారుతూ ఆ తత్వాల్ని మనకి ఇస్తూ, ఎందుకంటే ఆరోగ్యాన్ని ఇచ్చేది ఆయనే, ఐశ్వర్యాన్ని ఇచ్చేది ఆయనే, పేరు ప్రతిష్టలను ఇచ్చేది ఆయనే.
అవును.
చదువమ్మ పంచమం కదా, చదువు ఇచ్చేదే ఆయనే. ఒరిజినల్గా గ్రహ ఆధిపత్యాల్లో పంచమానికి ఉన్నటువంటి ప్రేమ, ఎక్కడ ప్రేమ లేదు.
రైట్ రైట్.
ఒక తల్లి బిడ్డను ప్రేమిస్తుంది, ఒక భర్త భార్యను ప్రేమిస్తాడు. ఇలా ప్రేమతో పోల్చుకుంటే అందరూ కలిసి ఒక చోట ఉన్నామంటే ప్రేమ అనే భావం ఉండబట్టే ఉన్నాం.
అవును, ఉండాలి. అవును,
అదే ద్వేషం, మీలో నా మీద చిన్న ద్వేషం ఉంది, మీరు నా ఎదురుగుండా కూర్చుని తల్లా నవ్వుతూ ప్లెజెంట్గా మాట్లాడుకోలేం కదా.
అసలు రాదు అది.
ద్వేషం ఎప్పుడు వెళ్ళిపోతాడా, ఎప్పుడు పంపించేద్దాం అన్నట్టు ఉంటుంది, అంతే కదా జనరల్ గారు.
అవును,
ప్రేమ అంటే ప్రేమ కారకుడు ఎవరు? సూర్యుడు.
సూర్యుడు.
అంటే మనం అవమానాల్ని భరిస్తున్నాం, అవమానింపబడుతున్నాం, ఎదుటి వ్యక్తితో ద్వేషింపబడుతున్నాం. అంటే నాలో ఉంది, నేను ద్వేషం గురించి మాట్లాడుతున్నానమ్మా, నువ్వు నన్ను ద్వేషంగా చూస్తున్నావు అంటే నాకు అర్థమవుతుంది నువ్వు నన్ను ద్వేషంగా చూస్తున్నావు అంటే. ద్వేషం అంటే ఏంటో నాకు తెలుసు, నా లోపల అది ఉంది కాబట్టి నేను గుర్తించగలిగా.
రైట్,
అంటే ఫస్ట్ నువ్వు అలా చూడొద్దు అని చెప్పడానికి ముందు నేనేం చేయాలి? నాలో ఉన్నటువంటి ఆ ద్వేషాన్ని తీసి ప్రేమ నాకు తక్కువైంది కాబట్టి నేను పొందలేకపోతున్నాను.
క్లీన్ చేయాలి. కరెక్ట్. రైట్, మనం ముందు ప్రేమించేయాలి.
మనం ప్రేమించాలి. నువ్వు ఏదైతే ఇస్తావో అది పదింతలు పొందుతావు, అంతే కదా. మనం ముందు ప్రేమిస్తే పోయేదేముంది, తిరిగి ప్రేమిస్తారు తప్ప.
రైట్, బ్యూటిఫుల్.
మనం పెంచుకోవాల్సింది ప్రేమ.
రైట్
పంచమానికి అధిపతి అయినటువంటి సూర్యనారాయణమూర్తిని బాగు చేసుకోవడం అంటే ఫస్ట్ పొద్దుటే లేచి ఆయనకి చేతులు జోడించి నమస్కరించడం.
రైట్.
ఎడ్యుకేషన్, చదువులు, ఇప్పుడు ఎగ్జామ్స్ జరుగుతున్నాయి కొంతమందికి అయిపోయినాయి, మళ్ళీ ఎడ్యుకేషన్ స్టార్ట్ అవుతుంది, జరుగుతూ ఉంటే ఆదిత్య హృదయ పారాయణం ప్రతినిత్యం చేసుకుంటూ, లేకపోతే వింటూ, మంచి గుమ్మడికాయ జ్యూస్ తయారు చేసి సూర్యోదయ సమయంలో ఓం మణిపద్మేహం ఓం మణిపద్మేహం అంటూ మంత్రాన్ని జపించడం, ఆ జ్యూస్ని తీసుకోవడం ద్వారా మనకి జాతకంలో ఏ ప్లేసులో ఆయన 12 రాసులో ఎక్కడున్నా దోషప్రదుడై ఉన్నాడు, దోషాన్ని నివారించుకుంటాడు.
కాంపిటేటివ్ కూడా జరుగుతూనే ఉంటాయి.
బాగున్నాడు, మంచి రిజల్ట్స్ ఇంకొంచెం ఎక్కువ ఇస్తాడు.
ఇంకొంచెం మంచి. రైట్ రైట్, అద్భుతం. ఇంతే రెమెడీ.
సింపుల్ కదమ్మా.
<laughs> రైట్.
ఇక ఇంకొకటి ఏంటంటే తండ్రికి పాద నమస్కారం చేయడం, ఆయన ప్రత్యక్ష భగవాన్ ఆయన కనిపిస్తాడు, ఆయన పాదాలు ముట్టుకోలేం కదా. తండ్రి స్థానంలో ఉన్నది సూర్యుడే. అంటే సత్సంబంధాలు చెడిపోతాయి, కొంచెం మానసికంగా ఇబ్బందిగా ఉంటుంది. అప్పుడు వెళ్ళి తప్పు అయిపోయింది నాన్న అని తండ్రి కాళ్ళు పట్టుకోవడం తప్పేం లేదు.
ప్రతినిత్యం అసలు నమస్కారం అనేది చేయాలి.
100% చేస్తే ఆయన ఇంకా ఎక్కువ ప్రీతి పొందుతాడు.
రైట్.
జాతకంలో రవి బాలైన వాళ్ళు తండ్రి
తండ్రి లేని వాళ్ళు గురువు కా సార్?
ఎస్ తత్సమానం.
తత్సమానం, తుల్యుడు, తత్తుల్యుడు.
అంటే తండ్రి లేడు అనుకోవచ్చు, బాబాయ్ తండ్రి సమానమే కదా.
బాబాయిలు ఉంటారు. అవును,
అలాగే వీళ్ళెవరూ లేరు, మామయ్య మామగారు కూడా తండ్రితో సమానం, నమస్కరించడం.
మావయ్య, అవును, పిల్లనిచ్చిన మామగారు, అవును.
ఇక ఇంతకు మించి రవిని బాగు చేసుకోవడానికి ఇంకేం లేవమ్మా.
అయితే నేను ఒకటే ఎక్కడో ఎవరో చెప్తే విన్నాను, పెద్దవాళ్ళకి మెడిసిన్స్ ఇస్తే కూడా సూర్యుడు బాగా మనకి సహకరిస్తారు అని, నిజమేనా?
అంటే కరెక్టే 100%. అంటే పెద్దవాళ్ళు అంటే తత్సమానం, తల్లిదండ్రులే కదా, ఆ ఉద్దేశంతో కదా నువ్వు చేసేది.
బట్ మెడిసిన్స్ ఇవ్వటం.
అంటే ఆయన ఆరోగ్య ప్రదాత సూర్యుడు కాబట్టి వాళ్ళకి ఆరోగ్యం చేకూరే మందులు ఇవ్వడం ద్వారా వాళ్ళకి ఆరోగ్యం చేకూరుతుంది.
రైట్ రైట్,
కాబట్టి ఏ తల్లి కన్నబిడ్డో నాకున్న సమస్యని తీర్చేయడం ఆ తల్లి ఆ తండ్రి దీవిస్తారు కాబట్టి ఆయన సంతోషిస్తాడు.
దీవిస్
ఆరోగ్యాన్ని ఇచ్చావు కదా,
అయితే కరెక్టే.
100% నిజమే. అంటే ఊరికే ఏం చెప్పరమ్మా, ఊరికే వినపడదు, అది ఉంది కాబట్టి విన్నావు. అందులోనూ ఆయనలో సగం కదా పద్మినివి కదా.
<laughs> ఆయన నక్షత్రమే.